హలో అండి, ఈరోజు నేను మీ అందరికీ rava laddu recipe ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించబోతున్నాను. పక్కా కొలతలతో సాఫ్ట్గా తింటుంటే నోట్లో అలా కరిగిపోయేలాగా rava laddu recipe ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి దాంట్లో హాఫ్ కప్ నెయ్యిని వేయండి. రవ్వ లడ్డూలో నెయ్యి ఎంత ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ అంత బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. నెయ్యిలో జీడిపప్పులు వేసి మీడియం ఫ్లేమ్లో లైట్గా కలర్ చేంజ్ అయ్యేంత వరకు తిప్పుతూ ఫ్రై చేయండి. జీడిపప్పు ఇలా లైట్గా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇప్పుడు దీంట్లో కిస్మిస్ కూడా వేసి మీడియం ఫ్లేమ్లోనే తిప్పుతూ బాగా ఫ్రై చేయండి. నెయ్యిలో జీడిపప్పు ఇంకా కిస్మిస్ని కలర్లో ఫ్రై చేస్తే సరిపోతుందండి. ఫ్రై చేసిన వీటిని ఒక ప్లేట్లోకి తీసుకుని రెడీగా పక్కనుంచండి. జీడిపప్పు ఇంకా కిస్మిస్ ఫ్రై చేసిన నెయ్యిలోనే ఇప్పుడు బొంబాయి రవ్వ వేసి ఫ్రై చేయాలి. హాఫ్ కేజీ బొంబాయి రవ్వతోటి rava laddu recipe ని ప్రిపేర్ చేస్తున్నాను. అయితే ఈ బొంబాయి రవ్వని ఒక కప్ తోటి కొలిచి తీసుకోండి. రవ్వ ఇప్పుడు వేస్తున్న కప్ తోటి నాకు 2 కప్స్ వచ్చింది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లోనే ఉంచి రవ్వని తిప్పుతూ 1 మినిట్ బాగా ఫ్రై చేయండి. రవ్వని 1 మినిట్ పాటు నెయ్యిలో బాగా ఫ్రై చేసిన తర్వాత రవ్వ మొత్తం నెయ్యిని పర్ఫెక్ట్గా అబ్జర్వ్ చేసేసుకుంటుంది. ఇప్పుడు దీంట్లో పచ్చి కొబ్బరి తురుము వేయాలండి. అయితే నేను మొత్తం హాఫ్ కేజీ బొంబాయి రవ్వ తీసుకున్నాను కదా. హాఫ్ కేజీ బొంబాయి రవ్వకి 2 కొబ్బరికాయ లోపల ఉండే కొబ్బరి చిక్కగా సరిపోతుంది. నేను ఇక్కడ పచ్చి కొబ్బరిని పైనుండే brown colour part peel off చేసి గ్రేటర్తో ఇలా తురిమి తీసుకున్నాను. rava laddu తింటున్నప్పుడు మధ్య మధ్యలో పచ్చి కొబ్బరి తురుము తగులుతూ చాలా టేస్టీగా ఉంటుంది. నేను పచ్చి కొబ్బరి తురిమి తీసుకున్నాను కదా, మీరు కావాలంటే మిక్సీ జార్లోకి వేసి గ్రైండ్ చేసి కూడా తీసుకోవచ్చు. స్టవ్ని పూర్తిగా లో ఫ్లేమ్లోకి పెట్టేసేయండి. లో ఫ్లేమ్లోనే మిక్స్ చేస్తూ రవ్వ ఇంకా పచ్చి కొబ్బరి మంచి అరోమా వచ్చేంత వరకు బాగా ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో రవ్వ ఫ్రై అవ్వడానికి 10 to 15 minutes time పడుతుంది. స్లోగా రవ్వని లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఫ్రై చేయాలి. అప్పుడే rava laddu టేస్ట్ బాగుంటుందని గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ కలర్లో ఫ్రై అయితే సరిపోతుందండి. వెంటనే స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి తీసుకోండి. పచ్చి కొబ్బరి తురుముతో పాటు ఫ్రై చేసిన ఈ రవ్వని రెడీగా పక్కనుంచండి. ఇప్పుడు మనం ఏ కప్తో అయితే రవ్వని కొలిచి తీసుకున్నామో అదే కప్ తోటి బొంబాయి రవ్వకి ఈక్వల్గా షుగర్ని వేయాలి. నాకు ఈ కప్ తోటి బొంబాయి రవ్వ 2 కప్స్ వచ్చిందని చెప్పాను కదా, కాబట్టి అదే కప్ తోటి 2 కప్ షుగర్ని కొలిచి ఒక బౌల్లోకి తీసుకోండి. 3 టేబుల్ స్పూన్స్ షుగర్ని తీసి ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న రవ్వలోకి వేసేయండి. షుగర్లో మంచి ఫ్లేవర్ కోసం 3 ఇలాచీస్ని వేసి మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ పంచదార పొడి మొత్తాన్ని వేయించి రెడీగా పెట్టుకున్న రవ్వలోకి వేసిన తర్వాత చేత్తో మొత్తమంతా కలిసేలాగా బాగా మిక్స్ చేయండి. ఇలాచీ వేసి గ్రైండ్ చేసిన పంచదార పొడి మొత్తం వేయించిన రవ్వలో పూర్తిగా కలిసిపోవాలి. ఇలా మొత్తం అంతా కలిసేలాగా బాగా మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో కాచి చల్లార్చిన పాలని వేయాలి. అయితే పాలు ఎంత తీసుకోవాలంటే మనం లడ్డు చేయడానికి సరిపడిన పాలు తీసుకోవాలి. నేను చేస్తున్న క్వాంటిటీకి 1 గ్లాస్ పాలు తీసుకున్నాను. అయితే పాలు మొత్తం అన్ని వేయలేదండి. కొన్ని పాలు వేసి మొత్తం అంతా కలిసేలాగా మిక్స్ చేసిన తర్వాత ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ముద్దలా అవుతుందో లేదో చెక్ చేయండి. ఇలా ముద్దలా అయింది అంటే మనం తీసుకున్న పాలు పర్ఫెక్ట్గా సరిపోయిందని అర్థం. నేను చేస్తున్న క్వాంటిటీకి 1 గ్లాస్ పాలు తీసుకున్నానని చెప్పాను కదా, 1 గ్లాస్ పాలకి ఇంకా ఇన్ని పాలు మిగిలాయి.
ఇంకా కొంచెం కూడా ఎక్స్ట్రాగా పాలు వేయాల్సిన అవసరం లేదు, పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు వరకు మనం రవ్వ మిక్స్ చేసాం కాబట్టి చెయ్యి మొత్తానికి రవ్వ అంటుకొని ఉంటుంది. ఇదే చేత్తోటి మనం రవ్వ లడ్డూలు చేస్తే స్మూత్ ఫినిష్ రాదు. రవ్వ కొంచెం కూడా చేతికి లేకుండా శుభ్రంగా క్లీన్ చేసిన తర్వాత లడ్డూలు చేయండి. Laddu చేస్తున్నప్పుడే మనం ఫ్రై చేసి రెడీగా పెట్టుకున్న జీడిపప్పు ఇంకా కిస్మిస్ని పెట్టి Laddu చుట్టండి. ఇలా ఇక్కడ చూపిస్తున్న విధంగా మీకు నచ్చిన సైజులో Laddu చేయండి. అంతేనండి, rava laddu recipe రెడీ అయిపోయింది. చేయడం చాలా easy కదా. నేను చెప్పిన విధంగా ఖచ్చితంగా ట్రై చేయండి. ఈ rava laddu టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందా? అయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో ఇంకొంతమందికి షేర్ అవుతుంది. rava laddu ఇదే కాదండి, చాలా రకాల వెరైటీల్లో చేస్తారు. ఆ రెసిపీస్ కావాలా? అయితే కామెంట్ చేయండి. ఆ రెసిపీస్ కూడా త్వరలోనే మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఇప్పుడే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Subscribe to my channel Amma tho Divya. Thank you for watching. Bye.